అభ్యర్థులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు DSCలో SGTకి సంబంధించినటువంటి మొదటి ఆన్లైన్ టెస్ట్ జరిగింది. 13వ తారీఖు కదా, అంటే ఎక్కువ మందికి ఇది జరగడం అనేటటువంటిది లేదు. చాలా ఒకే ఒక సెషన్లో, మధ్యాహ్నం సెషన్లో మాత్రం జరిగింది. పేపర్ అనాలిసిస్ గురించి కాసేపు మీతో మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. రేపు మీకు PSYCHOLOGYకి సంబంధించినటువంటి పూర్తి వివరణ వెంటనే మీకు ఇవ్వడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఈ పేపర్ని చాలామందితో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం జరిగింది. చాలామంది భయపడుతున్నారు. అయితే ఎక్కువ మంది మన స్టూడెంట్స్ నాకు ఫోన్ చేసినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది పేపర్ చాలా ఈజీగా ఉంది, మనం రాసినటువంటి డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లో ఉండేటటువంటి బిట్లు బాగా రిపీట్ అయ్యాయి, కొద్దిగా ఆప్షన్స్ కొద్దిగా ముందుకి వెనక్కి రావడం, మార్పులు చేర్పులు జరిగింది అనేటటువంటి మాట మనం వినిపిస్తున్నాం. అయితే చాలా దాన్ని మనం పూర్తిగా కూడా విశ్లేషించడానికి అవకాశం లేదు. అంటే సాధారణంగా ఈ మాట ఎలా చెప్పేస్తారంటే, సరే ఈజీగా వచ్చినటువంటి వాళ్ళ మార్కులు ఎలా వస్తున్నాయంటే 80కి గాను 55 నుంచి 60 మార్కులు వస్తున్నాయి అన్నారు. 55 నుంచి 60 మార్కులు వస్తున్నాయి అంటే 80కి 60 వస్తున్నాయంటే పేపర్ అయితే యావరేజ్గా ఉందని నా ఫీలింగ్, మోడరేట్గానే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడ ఏ ఏరియాల పైన ఈ పేపర్లు ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది SGTలో, వాటిపైన మనం కూడా ఈ టైంలో దృష్టి పెడితే మనకి ఇంకా 3 రోజుల సమయం ఉంది కదా, ఆ తర్వాతనే SGT exam జరగడానికి అవకాశం, ఎందుకు 3 రోజుల గ్యాప్ వచ్చేసింది. ఈ 3 రోజుల్లో కూడా సరే బాగా వాటిని తిప్పండి. ఇంకొకటి కూడా మీకు ముఖ్యం చెప్తున్నాను, ఆన్లైన్లో 1-2 పరీక్షలు ప్రాక్టీస్ చేయండి. ఈరోజు ప్రాక్టీస్ ఎగ్జామ్ రాసిన వాళ్ళలో కొంతవరకు ఒక 4 బిట్లు తప్పు పెట్టాం, ఎందుకు పెట్టారు అని అడిగితే, సార్ ఫైనల్గా ఆఫ్లైన్ అన్ని రాశాను, ఆన్లైన్లో ప్రాక్టీస్ చేయడం మర్చిపోయాను, కాబట్టి టైం మెయింటెనెన్స్ చేయడం లేదు అన్నారు. కాబట్టి మీరు యాప్లో అయినా సరే ఎక్కడైనా సరే మన సాధనా పరీక్షలు ఉన్నాయి కదా, ఒకసారి ప్రాక్టీస్ చేసేయండి. ఆల్రెడీ మీరు ఆఫ్లైన్లో ఇక్కడ రాసుంటే కూడా ఒకసారి మీరు ప్రాక్టీస్ చేసేస్తే అసలు ఆ ఫాంట్ సైజుకి నీ మైండ్ ఫిక్స్ అవ్వాలి కదా, కాబట్టి అది చాలా చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా ఈరోజు ఫైనల్ గ్రాండ్ టెస్ట్ మరొకటి మీకు అప్లోడ్ చేయడం జరిగింది. Tirupati Sripragna studies app download చేసుకోండి. డౌట్ అయితే కింద ఉండే నెంబర్లకు ఫోన్ చేయండి. వాట్సాప్లో మీరు అడిగినప్పుడు ఎవరైనా సరే అందరూ కూడా ఈ పరీక్ష రాయండి. వీటన్నిటిని బేస్ చేసుకుని ఆ పరీక్షను మనం పెట్టాం. ఈ రోజులో వచ్చినటువంటి కొన్ని రకాలైనటువంటి బిట్లను కూడా ఇన్సర్ట్ చేసి మనం పెడుతున్నాం, ఉపయోగించుకోండి. కొద్దిగా మీరు కూడా దీన్ని ఉపయోగించుకోవడం చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది. మరి పేపర్ విషయం మన వాళ్ళని అడిగితే మాత్రం ఈజీ అన్నారు, కొంతవరకు ఆలోచన చేయాల్సినటువంటి విషయమే. బయట మన ఫ్యాకల్టీలతో బయట ఉండేటటువంటి విద్యార్థులతో కాస్త మాట్లాడినప్పుడు మోడరేట్గా ఉంది, చాలా వరకు కొన్ని ఏరియాలు చాలా టఫ్గా ఇచ్చారనేటటువంటి మాట కూడా మనం స్వీకరిస్తున్నాం. అన్నింటినీ మనం బేరేజ్ వేసుకున్నాం. కానీ చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే ఇన్ని డైలీ టెస్టులు, ఇన్ని వీక్లీ టెస్టులు, ఇన్ని సాధన రివిజన్ టెస్టులు పెట్టిన దానికి ఒక మంచి ఫలితం అయితే పొందుతున్నాం. స్టేట్ వైడ్ 1000 కన్నా ఎక్కువ పోస్టులు మనం కొట్టి అతి త్వరలో మీతో పాటు మీ తల్లిదండ్రులకు కూడా మనం గొప్ప సన్మాన కార్యక్రమాన్ని మనం ఇక్కడ తిరుపతిలో ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి పేపర్ విశ్లేషణకు వస్తే మొదటి పార్ట్ నుంచి అన్ని పేపర్లు ఒకసారి మనం గమనిద్దాం. ఎందుకంటే ఇది 13/6 ఈ రోజు మధ్యాహ్నం జరిగినటువంటి సెషన్లో జరిగినట్టు దాని ప్రకారమే దీన్ని మనం బేస్ చేసుకున్నప్పుడు మనకు ఉపయోగపడుతుంది. అది మనం ఇందులో ఉండేటటువంటివి మనకు ఉపయోగపడతాయి. మనకు ఏదైతే ఉందో వాటిని మనం చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మొదటి దాంట్లో జీకే కరెంట్ అఫైర్స్లో చూస్తే స్టాండర్డ్ జీకే ఎక్కువగా వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. ఈ స్టాండర్డ్ జీకే కోసం ఇప్పుడిప్పుడు మనం మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం లేదు. అయితే మీరు ఇంతవరకు కూడా జాగ్రఫీలో కానీ TELUGUలో కానీ లేదా ఇతర సైన్స్లో ఉండేటువంటి అంశాలు కూడా మనం గట్టిగా చదువుతాం. అవుట్ల నుంచి ఒక 6 నుంచి 7 ప్రశ్నలు వస్తున్నాయి. ఖచ్చితంగా మనకు 8 ప్రశ్నలు పైనే కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాడు. ఈ సెషన్లో మాత్రం కరెంట్ అఫైర్స్ కాస్త తగ్గినట్టుగా అనిపించింది అని పిల్లల యొక్క భావాన్ని మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి స్పోర్ట్స్ పైన బిట్లు ఎక్కువగా వస్తున్నాయి. అదే రకంగా మనం ఈ మధ్య కాలంలో ఈ 6 నెలల్లో జరిగినటువంటి వాటిపైన మాత్రం కాన్సన్ట్రేట్ చేసేటట్టుంది. కాబట్టి మన పీడిఎఫ్లో ఒకసారి బాగా చదివేసేయండి. మనం రోజుకు 5 బిట్లు ఇస్తున్నాం, నెలకు 150 బిట్లు ఇస్తున్నాం. మన యాప్లో కూడా ఉంది, ఆ పీడిఎఫ్లో ఒకసారి చదివేసేయండి. ఇంకా మనం పీఈకి తీసుకున్నట్లయితే జతపరిచే వాటిపైన ప్రశ్నలు వచ్చాయి, చేయగలిగేటట్టుగానే ప్రశ్నలు ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు మనకి ఎక్కడి నుంచో తీసుకుని వచ్చేటటువంటి పరిస్థితి ఇది కనిపించలే. ఎందుకంటే మనం ఇక్కడ రాసేది 8 బిట్లే కదా, కేవలం 8 బిట్లు మాత్రమే రాస్తాం కాబట్టి రాయగలిగేటట్లుంది. ప్రధానంగా మనము మన టెక్స్ట్ బుక్ మనం ఇచ్చినటువంటి మెటీరియల్ చూస్తే కమిటీలు దాదాపుగా 50 కన్నా ఎక్కువ ఇచ్చాం కదా, అన్ని అవసరం లేదు. కమిటీలు జతపరిచే దాంట్లో కూడా ఒక బిట్ వచ్చింది, నేను దాని తర్వాత కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బేర్ చేసుకుంటే నాకు ఏమర్థమైందంటే ఏదైతే SYLLABUSలో ఇచ్చాడో, మీకు 10 సార్లు చెప్పాను, SYLLABUSలో ఏదైతే ఇచ్చాడో వాటి ఆ కమిటీలనే చదవండి, 8 కమిటీలు చదవండి చాలు, ఇంకేం వద్దు. వాటన్నిటిని మనం మిళితం చేసాం ఈ సాధనా పరీక్షల్లో, ఈ రివిజన్ టెస్టుల్లో, వాటిని బాగా ఉపయోగించుకోండి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పేపర్ యావరేజ్గానే ఉంటుంది. ఎక్కువ పోస్టులు ఉన్నాయి, చిత్తూరు కర్నూలు వంటి జిల్లాలు ఎక్కువ పోస్టులు ఉన్నాయి, 100కు 100% జాబ్ వస్తుంది కాబట్టి టెన్షన్ పడదండి. ఇంకా PSYCHOLOGYకి సంబంధించి కానీ వచ్చినట్లయితే మనకు కొన్ని రకాలైనటువంటి కొన్ని ఒక 2-3 ప్రశ్నలు, ఎందుకంటే 16 16 ప్రశ్నలు మనం చూడలేం కదా, 16 16 ప్రశ్నలు మనం చూడలేం. అది కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు తప్ప మిగతా అన్నింటినీ చూసినట్లయితే యావరేజ్గానే అందరూ చేసేటట్లుగానే ఉంది. ఆ ప్రశ్నలు నేను ఈ వీడియో అయిన వెంటనే ఇంకొక వీడియో మీకు పూర్తిగా అప్లోడ్ చేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూర్తిమత్వానికి సంబంధించి కానీ, అభ్యసనానికి సంబంధించి కానీ, పెరుగుదల వికాసంలో తక్కువ బిట్లు నేను చూసినట్టు అనిపించింది నాకు వచ్చేటట్లు. ఎక్కువగా మనకు ఇచ్చిన వాటిల్లో మనకు మూర్తిమత్వానికి సంబంధించినటువంటి అంశాలు కూడా తర్వాత తీసుకోవచ్చు. అభ్యసనము, ఆ తర్వాత ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశాలు, అభ్యసనము ప్రజ్ఞకు సంబంధించిన వాటిలో ఎక్కువ బిట్లు పడేటట్లుగా మనకు అనిపించింది.
అదే రకంగా మనం కొత్త కొన్ని గ్రంథాలు కూడా మనం చూసుకోవాలా. ఆ కొత్త గ్రంథం ఒకటి వచ్చింది, అది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసేసాను, దాన్ని ఒకసారి కూడా చూసుకోండి. ఆ తర్వాత మనకు PSYCHOLOGYకి సంబంధించిన సపరేట్గా ఒక వీడియో రిలీజ్ చేస్తాను కాబట్టి దీన్ని మనం తగ్గిద్దాం, తర్వాత దాంట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మనకు TELUGU తీసుకున్నట్లయితే సెంటు సాధించడానికి అవకాశం ఉండేటట్టుగా ఉంది. ఇక్కడ సెంటు సాధించేటట్టుగా అవకాశం ఉంది. TELUGU తీసుకోండి, ఇంగ్లీష్ తీసుకోండి, మ్యాథ్స్ తీసుకోండి, సైన్స్ తీసుకోండి, సోషల్ తీసుకోండి. ఇక్కడ మనం డివిజన్ అనేది చాలా జాగ్రత్తగా గమనించండి. 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఒక పార్ట్గా డివైడ్ చేస్తాం. 6, 7, 8 తరగతులు ఒక పార్ట్గా డివైడ్ చేస్తాం. 9, 10 తరగతులను ఒక పార్ట్గా డివైడ్ చేసి చదువుతాం. మనం రివిజన్ టెస్ట్లు పెట్టేటప్పుడు కూడా ఈ మెథడ్లోనే నేను చెప్పాను. దీని ప్రకారం చెప్తే ఎక్కువ శాతం ప్రశ్నలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ 16 బిట్లు వచ్చాయంటే 16 బిట్లల్లో 10 నుంచి 12 బిట్లు ఈ ఏరియా నుంచి అడుగుతున్నాడు. 6, 8 తరగతుల్లోనే అడుగుతున్నాడు. 10 నుంచి 12 బిట్లు అడుగుతున్నాడు. జస్ట్ 1 లేదా 2 బిట్లు ఇక్కడ, 1 లేదా 2 బిట్లు 3, 5 తరగతుల్లో నుంచి అడుగుతున్నాడు. కాబట్టి 9, 10 ఇంతవరకు కొత్తగా చదివేటటువంటి వాళ్ళు అంత ప్రాధాన్యత ఇచ్చుకోవద్దు. ఇప్పుడు ఈ టైంలో ఆల్రెడీ రన్నింగ్లో ఉండేటటువంటి వాళ్ళు దానిపైన కుస్తీ పెడతారు. కొత్తగా చదివేటటువంటి వాళ్ళు వద్దు. సాధనా పరీక్షలు బాగా ప్రాక్టీస్ చేసి రివర్స్కి వెళ్ళండి. సాధనా పరీక్షలో ఉండే ప్రతి బిట్టు నేర్చుకోవాల్సిందే. నేను ఇప్పటికీ చాలా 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 సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మిస్ చేయొద్దు. సాధనా పరీక్షలో ఉండే బిట్లు అన్నీ కూడా మీకు ఇప్పటికే 12 సాధనా పరీక్షలు మనం పెట్టాం, ఆఫ్లైన్లో పెట్టాం, ఆన్లైన్లో పెట్టాం. ఇది కాకుండా 6 ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు మనం పెట్టేస్తున్నాం. వాటిని ఒకసారి చదవడం చాలా చాలా ఉత్తమం. కాబట్టి TELUGUలో అందరూ రాసేటట్లుగానే ఉంది. గ్రామర్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాం అనేటువంటిది ఈ టెస్ట్లో మనకు కనిపించింది. గ్రామర్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడం అనేటువంటిది సాహిత్యంతో కంపేర్ చేస్తే ఇందులో కనిపిస్తూ ఉంది. మెథడాలజీ పరంగా తీసుకుంటే Telugu methodology, English methodology, try methods తీసుకుంటే ప్రతి బిట్టు చదివిన వెంటనే రాసేటట్లుగా ఉంది అనేటటువంటి భావన మనం పిల్లలు వ్యక్తం చేయడం జరిగింది. ప్రతి బిట్టు చదివేటట్లుగా, చదువుతానే రాసేటట్లుగా ఉంది అనేటువంటి ఫీలింగ్ ఉంది కాబట్టి చాలా హ్యాపీగా నేను కూడా ఫీల్ అయినాను. అయితే ఇప్పుడు లేటెస్ట్గా చెప్పినటువంటి నోట్స్ మీకు పీడిఎఫ్లో పెట్టాను కదా, దాన్ని ఒకసారి ఖచ్చితంగా చదివేసేయండి. ఎందుకంటే ప్రాథమికమైనటువంటి బిట్లు అడుగుతున్నాడు, అది కూడా మీకు ఒక 120 పేజీలు 130 పేజీలు పెట్టాను, ఆల్రెడీ మీరు చదువున్నారు. ఒక ఆ పాత స్టూడెంట్స్ అయితే కూడా సరే మన గ్రూపులో ఉంది, ఒకసారి దాన్ని తిప్పేసి ఒకసారి లైట్గా దాన్ని చదివేస్తే మీకు అక్కడ ఒక పని అవుతుంది. ఆ తర్వాత TELUGU తర్వాత ఇంగ్లీష్లో గ్రామర్ పైన ఫోకస్ చేశాడు. మనం ఎస్ఐయిస్టు, నావలిస్టు, డ్రామటిస్టులు ఉన్నారు కదా, 2 బిట్లు మాత్రమే ఇందులో నుంచి వచ్చాయి. కాబట్టి ఫోకస్ చేసే అంశాలు దేనిపైన ఉందో మీరు గమనించవచ్చు.
గ్రామర్ ఇస్తున్నాడు, లిటరేచర్ పైన పార్ట్ తగ్గించిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉండేదాని ప్రకారమే మీరు ప్రిపరేషన్ని కొద్దిగా కొనసాగించండి. ఆ తర్వాత మ్యాథ్స్ తీసుకుంటే మ్యాథ్స్లో కొన్ని ప్రశ్నలు కూడా మనకు స్టూడెంట్స్ నేరుగా రాసిచ్చారు. ఎక్కువ పార్ట్ 6th నుంచి 8 వరకు ఉందని మన మ్యాథ్స్ సార్ అనాలిసిస్ చేసి చెప్పేశారు మనకు. దానిపైన మాత్రమే ఫోకస్ చేయండి సార్. ఇంకా 9th 10th కూడా ఇప్పుడు అవసరం లేదనే విషయాన్ని కూడా మనకు చెప్పారు, అది కూడా మీరు ఒకసారి గమనించండి. ఆ తర్వాత 7, 8లో మనం కానీ చూస్తే ట్రై మెథడ్ గురించి ఇంతకుముందు చెప్పేశాను. సైన్స్ గురించి, సోషల్ గురించి మనం మాట్లాడాలా. సైన్స్ సోషల్ ఈ టైంలో ఉన్న సమయాన్ని మీరు గమనిస్తే 3 రోజులు మనకు సమయం ఉంది. ఆ తర్వాత మీ సెషన్లు స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకోవాలనుకున్నప్పుడు వీటిపైన ఎక్కువ ఫోకస్ చేయండి. 6 to 8 పైన మాత్రమే ఫోకస్, 6, 7, 8 తరగతుల పైన బ్రీఫ్గా ఒకసారి చూసేసండి. అది కూడా ఇంతకుముందు ఏదైతే టెక్స్ట్ బుక్లో చదివారో, ఏదైతే మన మెటీరియల్లో చదివారో, ఏదైతే నోట్స్లు చదివారో వాటినే చదవండి. కొత్తగా ఉండేదాన్ని చదవద్దు. ఒక పుస్తకం నువ్వు చదువుంటావు, 10 సార్లు, 4 సార్లు, 5 సార్లు నువ్వు చదువుంటావు, అలవాటు పడి ఉంటుంది, దాన్నే చదవండి తప్ప కొత్త తీసుకుని వచ్చి చదివేటటువంటి ప్రయత్నం మీరైతే ఈ టైంలో చేయొద్దు. కాబట్టి ఓవరాల్గా పేపర్ మనం తీసుకున్నట్లయితే మోడరేట్గానే ఉంది. నేను ఈజీ ఏదైతే చెప్పను కానీ మోడరేట్గా ఉంది. ఖచ్చితంగా మనకు చిత్తూరు జిల్లాలో అయితే కటాఫ్లు అయితే భారీగా తగ్గుతాయి, కర్నూలులో కూడా కటాఫ్లు అయితే బాగా తగ్గుతాయి. మిగతా అన్ని జిల్లాల్లో మామూలుగా DSCలో ఎలా ఉంటుందో ఆ రేంజ్ మాత్రమే ఉంటుంది. కాబట్టి దాని గురించి మనం ఆలోచన చేయక్కర్లా. ఈ గొప్ప అవకాశం చూడండి, ఇంకా మీకు 3 రోజులు సమయం ఉంది. ఈ రోజు నుంచి చూస్తే కూడా కొంతమందికి 3, 4, 5, 6 రోజులు కూడా సమయం ఉంది. కాబట్టి రాసినటువంటి ఇంకొక ముఖ్య విషయం కూడా, DAILY TESTS పేపర్లు అన్నీ ఇంతకుముందు మీరు చదివిన DAILY TESTS పేపర్లను తిప్పండి, ఒకసారి స్పీడ్గా తిప్పి వాటిని కూడా కవర్ చేసుకోండి. ఈ విధానాలు ఫోకస్ చేయండి, కొత్తగా చదవద్దు. ఎగ్జామ్ సెంటర్కి 2 గంటల కన్నా ముందే వెళ్ళండి, ఫ్రీగా ఉండండి. ఎగ్జామ్ ముందు రోజు బాగా నిద్రపోండి, ఏమీ తినకుండా అయితే వెళ్ళొద్దు. ఏదో కాస్త తినేసి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని అందరికన్నా ముందు వెళ్ళండి. గాలి బాగా పీల్చండి. ఎగ్జామ్ రాసేటప్పుడు కాళ్ళు చేతుల రక్త ప్రసరణ ఉండేటట్టుగా కొద్దిగా చూసుకోండి. ఈ టెక్నిక్స్ అన్నీ కూడా మీకు నేను నేర్పించాను. చిన్న చిన్న వాటిని ఫాలో చేస్తే మనం దీన్ని గమనిస్తాం. నెక్స్ట్ వెంటనే దీనికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్ అనాలిసిస్ కూడా నేను చేస్తాను. అంతవరకు మీ ప్రిపరేషన్ కొంచెం గట్టిగా ప్రారంభించండి. Good luck.